విశాఖలో దివి యొక్క సిఎస్ఆర్ ఇనిషియేటివ్ ద్వారా నిధులు సమకూర్చిన ఆర్వో ప్లాంట్లను ప్రారంభించిన విశాఖ ఎంపీ భరత్ ఈవేరకు ఎంపీ భరత్ మీడియాతో మాట్లాడుతూ దివేశ సహాయంతో విశాఖలో మూడు కోట్ల ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేశామని కైలాసగిరి తన్నేటి పార్కు ఊడా పార్కులో ఆర్వో ప్లాంట్ను ఏర్పాటు చేశామని అన్నారు తాగునీరు ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఆరో ప్లాంట్స్ డ్రింకింగ్ వాటర్ యూనిట్స్ మూడు లొకేషన్స్ లో విశాఖపట్నంలో ఇవ్వడం జరిగింది ప్రత్యేకంగా తూర్పు నియోజకవర్గంలో కైలాష్ గిరి దాని తర్వాత తెన్నెట్ పార్క్ ఇప్పుడు న్యూడా పార్క్ లో కూడా వాళ్ళ ఎమ్మెల్యే రామకృష్ణబాబు గారు మెట్రోపాలిటన్ కమిషనర్ విశ్వనాథన్ గారు అండ్ డివిజన్ తరఫున కోటేశ్వరరావు గారు అందరం అన్నింటిని ఇనాగ్రేట్ చేయడం జరిగింది అయితే మీ అన్ని టూరిస్ట్ లొకేషన్స్ లో ప్రధానంగా ఏంటంటే బేసిక్ కమ్యూనిటీస్ కూడా మాకు లేవు అని మొన్నే ఒక మీటింగ్ లో బోర్డ్ చైర్మన్ మాకు చెప్పారు సో వీళ్ళని బాగా అభినందించాలి ఎందుకంటే ముందుకొచ్చి ప్రజలకు ఉన్న సమస్యను ఒకటి వీళ్ళు పరిష్కరించగలిగారు ఇప్పుడు ఎంత బాగా చేశారంటే మాకు ఇంకా ఇంకా రెండు మూడు పార్క్స్ ఉన్నాయి అక్కడ కూడా పెట్టండి అని డివిజన్ వాళ్ళని ఆడటం జరిగింది సోఫినెట్లీ సో ఈ పార్క్స్ వచ్చినప్పుడు ప్రధానంగా విజిటర్స్ అనేది ఏంటంటే మాకు మంచి క్లీన్ టాయిలెట్స్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ ప్రధానంగా అడిగేది రెండే ఉంటాయి ఈ రెండు కూడా కొన్ని దగ్గర లేకపోతే పార్క్ ఉంటది కానీ అక్కడ జనాభా మనకి కనపడుతుంది ఇది పెట్టడం అనేది ఒక చాలా మంచి ఇనిషియేటివ్ ఇది బాగా జరగాలి బాగా మెయింటైన్ కూడా అవ్వాలి ఒక సంవత్సరం కోసం టాటా వాళ్ళు మెయింటైన్ చేస్తారంట దాని తర్వాత మన విఎంఆర్ పార్క్స్ మేనేజ్ చేసేది వాళ్ళు చూస్తారు జీవీఎంసి చూసుకునే పార్క్స్ జీవీఎంసీ చూస్తారు కానీ భవిష్యత్తులో ఇట్లాంటి అన్ని చిన్న చిన్న అన్ని యాడ్ చేసుకుంటూ పోయి టూరిజం ఒక మేజర్ యాక్టివిటీ విశాఖపట్నంలో చేయాలనేది మా ఉద్దేశం టూరిజం ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది ఇక్కడ ఉన్న లోకల్ సిటిజన్స్కి సాయంత్రం పూట వీకెండ్స్ పూట కాలక్షేపం చేయడానికి రకరకాల అవకాశాలు కూడా మనం తయారు చేయగలుగుతాము అండ్ ఉద్యోగాలు కూడా ప్రతి టూరిస్ట్ ఒక డొమెస్టిక్ టూరిస్ట్ వస్తే ఒక మూడు నాలుగు ఉద్యోగాలు ఇంటర్నేషనల్ టూరిస్ట్ వస్తే ఒక పది ఉద్యోగాలు సృష్టించగలుగుతాము అనేది ఒక బెట్రిక్ ఉంటుంది సో అట్లా మనం ఎప్పుడైతే ఇది టూరిజం డెవలప్ చేస్తామో ఈ ప్రాంతంలో ఉద్యోగాలు కూడా చాలా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ డైరెక్షన్ లో ఇంకా బాగా వెళ్తామని చెప్తాను థ్యాంక్ యూ